కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బలపరిచినటువంటి అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఉద్యమ పోరాటాలు చేసినటువంటి సిపిఎం పార్టీ మార్క్సిస్టు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమంలో మేము సైతం అంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇచ్చుకుంటూ మాతోటి కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చి ప్రచారంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కాటం దేవేంద్ర మల్లారెడ్డి గారిని గెలిపిస్తామని సిపిఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రచార కార్యక్రమంలో భాగస్వాములై ఈరోజు ప్రచారాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా కూనూరు గ్రామ అభివృద్ధిని చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలను కూడా కలుపుకోపోయి గ్రామ అభివృద్ధికి తోడ్పడదామనే ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రచారాన్ని ముందుకు నడిపిద్దామని కొనసాగిస్తామని ఆలోచన మేరకు అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రచారం ముమ్మరం చేయాలనే ఉద్దేశంతో గడప గడప ప్రచారాన్ని మొదలుపెట్టడం జరిగింది.
గ్రామం కూనూర్, మండల్ జఫర్గఢ్, జిల్లా జనగాం. ఇంతకుముందు కూడా కాటం దేవేంద్ర మల్లారెడ్డి కూడా రెండు వేల నుంచి రెండు వేల ఐదులో మాజీ సర్పంచ్గా చేశారు. అది తెలుగుదేశం గవర్నమెంట్లో. ఈ కూనూరు గ్రామానికి కూడా రెండు బ్రిడ్జీలు, రెండు కో నాలుగు కోట్ల యాభై లక్షలు రోడ్ల బ్రిడ్జిల శంకుస్థాపన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఘనత కాటం దేవేంద్ర మల్లారెడ్డి గ్రామానికి వచ్చిన సందర్భం కూడా తెలియజేస్తూ, ఈ రోజు ఏదైతున్నదో మళ్ళీ జనరల్ మహిళ వచ్చింది కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఏడుగురు ఏతున్నో నామినేషన్ వేయడానికి సిద్ధమై అయినా కూడా ముగ్గురు జనరల్ ఎత్తున్న మహిళ కోసం నలుగురు ఎత్తున్న బీసీ మహిళ బీసీలను విత్డ్రా చేయించి ముగ్గురునేదో జనరల్ మహిళ కాబట్టి ఎవరికొకరికి స్థానం అనే ముచ్చట మాట్లాడితే మూడు రోజుల నుంచి మాట్లాడంగా మాట్లాడంగా ఒక్కటే కాటం దేవేంద్ర గారికి స్వచ్ఛందంగా విత్డ్రా చేసి కాటం దేవేంద్ర మల్లారెడ్డి గారికి ఏతున్నాయో కాంగ్రెస్ పార్టీ నుంచి సపోర్ట్ చేస్తూ సిపిఎం పార్టీ వాళ్ళు కూడా మద్దతు చేస్తూ మిమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపిస్తాం, కూనూరు అయితేనే మీరైతేనే బాగుంటుందనే ఆలోచన మేరకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటాం.